జై శ్రీరామ్. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమంతు వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ నెల డిసెంబర్ 13వ తేదీన శుక్రవారం నాడు ఖచ్చితంగా హనుమంతుడిని పూజిస్తాం. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడట. ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుందని పండితులు అంటున్నారు. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి డిసెంబర్ 13వ తేదీ శుక్రవారం నాడు ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. డిసెంబర్ 13వ తేదీన శుక్రవారం నాడు హనుమంత్ వ్రతాన్ని ఆచరిస్తున్నాం. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడిని పూజను ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఈ శుక్రవారం రోజున ఏ ఇంటి గుమ్మం అయితే కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ఇక హనుమంతుని పూజ కోసం పూజా గదిని శుభ్రం చేసుకుని పూజా గదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుని పటాన్ని అలంకరించుకోవాలి. ఈ హనుమంతి వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆకస్మిక ధనప్రాప్తి వర్తిస్తుందట. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. అప్పు సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయట. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులను కుంకుమ నీటితో తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం కలుగుతుందట. పట్టిందల్లా బంగారం అవుతుందట. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతాం. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి 5 తమలపాకులను తీసుకుని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ 5 తమలపాకులపై జై శ్రీరామ్ అని రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ హనుమంతు వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా డబ్బు ఉంటుందట. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించుకోవాలి. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరి ముఖ్యంగా ఈ హనుమంత వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయాలి. మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించుకోవాలి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించుకోవాలి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తగలకూడదు. సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయించాలి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంటి సంపద బాగా పెరగాలంటే 5 యాలకులను తీసుకుని పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి పరిహారం చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బులు దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో తరచూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈశాన్య దిశలో ఒక పసుపు కొమ్ముని పెట్టుకోవాలి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి అలాగే ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ హనుమంత వ్రతం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయాలి. పురాణాల విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ చిహ్నం ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంటి పైన నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయాలి. నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే శని బాధలు ఉండవు. ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. పెద్దలు చెప్పిన మాట ఏంటంటే కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటాం. కాబట్టి వాస్తు ప్రకారం ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా ఇంటికి బాగా కలిసొస్తుంది. ప్రతి శుక్రవారం రోజున కనకధార స్తోత్రం చదివితే ఇంటికి అపారమైన సంపదలు కలుగుతాయి పండితులు అంటున్నారు. ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీ మహాలక్ష్మి ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి గుమ్మం ముందు కూడా శుభ్రంగా ఉంచుకుని గుమ్మం ముందు ముగ్గులు వేసి మహాలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి లభిస్తుంది. మరికొన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.